అందరితో వచ్చి ఆ.
ఈ అని నవ్వినే వస్తాడు.
దాన్ని తీయే, దాన్ని.
నువ్వు చెప్పు చెప్పు చెప్పు. ఏమనిపిస్తుంది అమ్మమ్మ నీకు?
మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చిన సంది సంతోషంగా ఇవాళ వంటలకు వచ్చినాం, చాలా సంతోషంగా అనిపిస్తుంది.
నీకేమనిపిస్తుంది లచ్చమ్మ?
అబ్బా.
మనవాళ్ళు మనవాళ్ళతో వచ్చిన సంతోషంగా ఉందని చెప్పు.
ఆహా, మనవరాలు మనవరాలు తోటలకు.
నాకు అట్లా అనిపిస్తలేదు. ఫ్రెండ్ దగ్గర పోలేదని బాధపడుతున్నట్టున్నావు కదా.
ఏ, కిలకిల నవ్వుతుంది. చూడాలి ఎంత మంచిగా బంగారం.
నీకేమనిపిస్తుంది మామయ్య?
మా చిన్నప్పుడు కదా మంచి పండుగ చేస్తున్నాయి వచ్చిన తోటలకు.
ఓ my God.
ఆ, ఓకే.
నీకేమనిపిస్తుంది అత్తమ్మ?
ఏమనిపిస్తుంది అందరూ?
కొడల మామిడి తోటలకు వచ్చినందుకు, ఫ్యామిలీతో వచ్చినందుకు మంచిగా అనిపిస్తుంది కొడల.
అవునా?
ఆ,
అభిరామ్ అభిరామ్
ఆ, ఆ, ఇద్దరు తీసుకోరు. నాకైతే క్రికెట్ ఆట అంతా వదిలిపెట్టి
నీకేమనిపిస్తుందిరా?
మంచిగా అనిపిస్తుంది ఇతను అంది- వచ్చినందుకు.
ఏమో అంటాడు వాడు, ఏమో అన్నాడు.
గిటారా అంత బొగ్గలు అనిపిస్తుంది.
క్రికెట్ రారా? ఆ. ఉమ్.
నాకు మంచిగానే అనిపిస్తుంది ఇతను వచ్చినందుకు.
ఎవరితో వచ్చినందుకు?
ఎందుకంటే బ్యాట్ బాల్ అన్ని టైం పాస్ అవుతుంది కదా.
ఉమ్.
జై.
ఆ, ఎంజాయ్ చేస్తుండు.
నీకేమనిపిస్తుంది మామయ్య?
నన్ను మా మామయ్య ట్రీట్ ఇస్తా అని తీసుకొచ్చిండు.
ఉమ్.
ఇంతమందితో తీసుకొచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది.
నీకేమనిపిస్తుంది అక్క?
ఆ, చెప్పాలి కోడలా.
ఇది ఇప్పుడు.
Yes, yes, yes. ఆ, come on, tell me.
నీకేమనిపిస్తుంది అక్క?
చెప్పాలి, చెప్పు.
అందరితో మంచిగా ఎంజాయ్
ఏ మంచి చెప్పుకోవాలి యాక్టివ్గా. యాక్టివ్గా మళ్ళీ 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 మళ్ళీ. ఆ,
ఈ ఎంజాయ్ ఇంకొంచెంగా ఎంజాయ్ చేయాలనిపించి పాటలు పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్.